Hi friends, welcome to my channel Prameela's Vlogs. కొంచెం పెద్ద సైజులో ఉన్న డిస్పోజబుల్ బౌల్స్ని హాట్ గ్లూతో వీడియోలో చూపించినట్టు స్టిక్ చేశాను. ఇలా నాలుగు సెట్స్ రెడీ అయిన తర్వాత ఒకదాని మీద ఒకటి హాట్ గ్లూతో స్టిక్ చేశాను. ఇలా అంతా రెడీ అయిన తర్వాత ఒక బౌల్తో పైన క్లోజ్ చేసి గోల్డ్ కలర్ పెయింట్తో పెయింట్ చేశాను. దీనికి బదులు స్ప్రే పెయింట్ కూడా యూస్ చేసుకోవచ్చు. కలసం పైన ఉన్న కోన్ని రెడీ చేసుకోవడానికి ఓహెచ్పి షీట్ని ఇలా కోన్లా చేసి స్టాపిల్ చేశాను. ఎక్సెస్ షీట్ని కట్ చేసి కోన్ మీద గోల్డ్ కలర్ పేపర్ని స్టాపిల్ చేసి ఎడ్జెస్ని గ్లూతో స్టిక్ చేశాను. ఈ కలసం నేను ఫోర్ స్టేర్స్లో చేశాను. మీరు మీకు నచ్చిన సైజులో సెట్స్లా కూడా చేసుకోవచ్చు, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. పండగల్లో డెకరేషన్కి మరింత అందం తెచ్చే మన కలసాలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.